హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లంచ్ చేశారా? ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Hi అక్క అంటున్నాడు. హాయ్ నవీన్ తమ్ముడు, హాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. లంచ్ అయిందా తమ్ముడు? గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. లంచ్ అయిందా? తిన్నావా అక్క? తిన్నాను తమ్ముడు. మీరు తిన్నారా తమ్ముడు? తిన్నారా? తినాలి. ఓ okay okay. Live అయిపోయిందా తమ్ముడు? క్లోజ్ చేసినావా?
ఏం కర్రీ? మాది కాలీఫ్లవర్ పప్పు, అలాగే మళ్ళీ ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాం. ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. అయిపోయింది అక్క. అవునా తమ్ముడు? ఓకే ఓకే. ఏం చేస్తున్నారు తమ్ముడు? మరి తినొచ్చు కదా. మార్నింగ్ ఏం తిన్నారు తమ్ముడు? మార్నింగ్ ఏం టిఫిన్ చేశారు? థర్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి. Please don't hide, like, comment, support అంటున్నాడు నవీన్ తమ్ముడు. Thank you తమ్ముడు, thank you so much. Please అండి, ప్రతి ఒక్కరు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి. హలో అందరికీ good good afternoon, welcome to my live chat. Please comment చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, బాగున్నారా? ప్లీజ్ మా ఛానల్ని చూస్తూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో అందరికీ good afternoon, welcome to my live chat. అక్క నేను తింటా. ఓకే, తినేసి రండి తమ్ముడు, తినేసి రండి. మరి నేను ఇప్పుడే స్టార్ట్ చేశా కదా, తినేసి వచ్చేయండి. మళ్ళీ ఎప్పుడు తమ్ముడు నైట్ పెడతావా లైవ్? హలో అందరికీ good afternoon, welcome to my night nine అక్క. అవునా తమ్ముడు? ఓకే తమ్ముడు, ఓకే పెట్టండి. సపోర్ట్ చేస్తాను తమ్ముడు, వచ్చి పెట్టండి నైన్కి. వైఫైకి ఏమైందో ఏమో ఈరోజు నాకు అసలు రావడమే లేదు సరిగ్గా. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరూ హైడ్లో ఉండకండి. సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారండి లైవ్లో. ప్లీజ్ అండి కామెంట్ చేయండి. మధు మిఖిల్ హాయ్ అంటున్నారు. Hi brother, hi, good afternoon. ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు బ్రదర్? ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరూ హైడ్లో ఉండకండి. హలో అందరికీ good afternoon, welcome to my live chat. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? బ్రదర్నా? యాస్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మధు గారు? బ్రదర్నా సిస్టరా? ప్లీజ్ అండి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. విజయ విజీ అంటే ప్లీజ్ అండి, త్రీ మెం ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ వస్తుంది, మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ మరికొందరికి అయితే రీచ్ అవుతుంది. హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
Hello friends, welcome to my live chat. Please అండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. హలో అందరికీ. నా వైఫైకి ఏందో ఏమో ఈరోజు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్నవారు. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Hello అందరికీ good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Please friends comment చేయండి. త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. హాయ్ హలో అండి, good afternoon, welcome to my live chat. Please ఎక్కడి నుంచి కామెంట్ చూస్తున్నారు మేడం? ఏ ఊరు అంటున్నారు అనిల్ సలారి. మా వరంగల్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు సార్? ప్లీజ్ అండి కామెంట్ చేయండి. బాగున్నారా అనిల్ గారు? అంజీ సాలూరు.
హలో అందరికీ good afternoon, welcome to my live chat. Please ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. అంజీ గారు తిన్నారా? టూ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి కామెంట్ చేయండి ప్లీజ్, ఏమనుకోకండి. వైఫై పోతూ వస్తూ ఉంది నెట్. ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారండి. ప్లీజ్ అండి కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, బాగున్నారా? Hello friends, good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. Swamy one four three hi Swamy గారు, hi, good afternoon, welcome to my live chat. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, బాగున్నారా? హలో అందరికీ good afternoon, welcome to my live chat. Vijayawada అవునా, బాగున్నారా? లంచ్ చేశారా? హలో అందరికీ good afternoon, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ప్లీజ్ అండి హైడ్లో ఉండకండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు, కామెంట్ చేయండి.
హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, welcome to my live chat. Two members ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ అయితే మరికొందరికి రీచ్ అవుతుంది. హలో అందరికీ గుడ్ afternoon, welcome to my live chat. Hello friends, good afternoon, welcome to my live chat. Please హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ అండి హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ అయితే మరికొందరికి రీచ్ అవుతుంది.